నమస్తే, welcome to reflection. నేను మీ అమోఘ్ దేశపతి. ఆస్తికి దాతృత్వం తోడైతే అప్పుడు ఆ మనిషి ప్రపంచానికి చాలా అద్భుతంగా పరిచయం అవుతాడు. సంపదతో పాటు సమాజం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తి sudha murthy. మహిళల జీవితాలను మధ్యలోనే ముగించేస్తోంది. ఓ భార్య మరణిస్తే ఇంకో భార్య వస్తుందేమో కానీ తల్లి పోతే మాత్రం ఆ పిల్లలకు మరో తల్లి రాదు. వేల కోట్ల రూపాయల ఆస్తి, సాఫ్ట్వేర్ కంపెనీలు, లగ్జరీ కార్లు, కోట్లు వెచ్చించి నిర్మించిన అద్దాల మేడలు, ఇవేవి మనిషి వ్యక్తిత్వానికి దాతృత్వానికి దర్పణంగా పనిచేయవు. ఇవన్నీ వాళ్ళను ఓ బిజినెస్ మ్యాగ్నెట్గానో మల్టీ మిలియనియర్గానే ప్రపంచానికి పరిచయం చేస్తాయంతే. సంపదకు సామాజిక స్పృహ తోడైతే, ఆస్తికి దాతృత్వం తోడైతే అప్పుడు ఆ మనిషి ప్రపంచానికి చాలా అద్భుతంగా పరిచయం అవుతాడు. ఇలాంటి అరుదైన కాంబినేషన్ గుణం ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి అరుదైన రకానికి చెందిన వ్యక్తి sudha murthy. సంపదతో పాటు సమాజం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తి sudha murthy. ఆమె నిరాడంబర జీవనశైలి, ఉన్నతమైన వ్యక్తిత్వంతో ఆమె చేసే పనులతో తరచుగా వార్తల్లో కనిపిస్తూ ఉంటారు.
Reflection మానిటైజేషన్ పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support reflection. జై హింద్.
ప్రస్తుతం ఆమె రాజ్యసభ సభ్యురాలిగా నామినేట్ చేయబడిన విషయం తెలిసిందే. రాజ్యసభలో తొలిసారి ప్రసంగించిన sudha murthy అద్భుతమైన మరియు బాధ్యతాయుతమైన ప్రసంగంతో దేశ ప్రజలను ఆకట్టుకుంది. ప్రసంగం మొదలు పెడుతూనే తాను రాజకీయ నాయకురాలు కాదని, తనకు రాజకీయం గురించి తెలియదని చెప్పిన ఆమె రాజ్యసభలో ప్రసంగించేందుకు తనకిచ్చిన సమయాన్ని అద్భుతమైన రీతిలో సద్వినియోగం చేసుకుంది.
Five minutes, madam.
Sir, I'm not a politician and I do not know how to talk. I always work for poor and I'm always on the field, so my experience is entirely different than both sides of the house. Yatra narya ramante tatra devataha, that's what our ancestors say. Where women are respected, that is the place where gods reside.
భారతదేశంలో cervical cancer తో బాధపడుతున్న వారి గురించి, ఏటా దేశంలో వ్యాధి వల్ల సంభవిస్తున్న మరణాల గురించి తన ప్రసంగంలో వివరించింది. cervical cancer మహిళల జీవితాలను మధ్యలోనే ముగించేస్తోంది. మన దేశంలో cervical cancer ఉన్నవారు హాస్పిటల్కు వెళ్లేది క్యాన్సర్ థర్డ్ స్టేజ్ లేదా ఫోర్త్ స్టేజ్లోనే. క్యాన్సర్ ఉన్నదని గుర్తించే లోపే అది ప్రాణాలు తీసేస్తోంది. దీనికి మనం ఓ పరిష్కారం చూపించాల్సి ఉంది. కేవలం ఒక వ్యాక్సిన్ వేయటం ద్వారా cervical cancer రాకుండా నివారించవచ్చు. వైద్యం కంటే నివారణ ఎప్పుడూ ఉత్తమమైన మార్గమే. కరోనా సమయంలో కోట్లాది మందికి వ్యాక్సిన్ ఇవ్వడం ద్వారా వారి ప్రాణాలను మనం ఎలా కాపాడుకోగలిగామో, ఇప్పుడు కూడా cervical cancer నుంచి కాపాడుకోవడానికి అదే వ్యాక్సినేషన్ నిర్వహిస్తే మంచిది. వ్యాక్సిన్ కోట్లాది మంది మహిళల ప్రాణాలను కాపాడుతుంది అంటూ ప్రభుత్వానికి నివేదించారు. ఈ క్రమంలో ఆమె చేసిన మరో వ్యాఖ్య సభికులను ఎంతో భావోద్వేగానికి గురి చేసిందని చెప్పాలి. cervical cancer తో ఓ మహిళ మరణిస్తే హాస్పిటల్కు ఆ మహిళ మరణం ఒక నెంబర్ మాత్రమే. ఆ కుటుంబానికి అది తీరని లోటు. ఓ భార్య మరణిస్తే ఇంకో భార్య వస్తుందేమో కానీ తల్లి పోతే మాత్రం ఆ పిల్లలకు మరో తల్లి రాదు.
కాబట్టి మహిళల ప్రాణాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని సైతం కదిలించాయి. sudhamurthy ప్రసంగం తర్వాత ప్రసంగించిన మోదీ ఆమె యొక్క సామాజిక బాధ్యతపై ప్రశంసలు కురిపించారు. sudhamurthy మాటలు ఇప్పుడు అందరినీ ఆలోచింపజేస్తున్నాయి. cervical cancer మహమ్మారి ఎలా విస్తరిస్తోంది, కుటుంబాల్లో ఎంతటి విషాదానికి కారణమవుతోంది అనే విశ్లేషణలు ఇప్పుడు దేశవ్యాప్తంగా కనిపిస్తున్నాయి. cervical cancer నిజంగానే నిశ్శబ్దంగా ప్రాణాలు హరించే ఓ భయానక వ్యాధి. మన దేశంలో ఏటా cervical cancer వల్ల బాధపడుతున్న వాళ్ళు మరియు మరణిస్తున్న వాళ్ళ గణాంకాలు గమనిస్తే కాళ్ల కింద భూమి కంపించినంత పనవుతుంది. మన దేశంలో మహిళల ప్రాణాలు తీస్తున్న క్యాన్సర్ వ్యాధిలో ఈ cervical cancer రెండో స్థానంలో ఉందంటే మహమ్మారి ఎంత విస్తరిస్తుందో అర్థం చేసుకోవచ్చు. మన దేశంలో ప్రతి లక్ష మందిలో పన్నెండు పాయింట్ నాలుగు శాతం మంది cervical cancer బారిన పడుతున్నారని సర్వేలు చెబుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా cervical cancer బారిన పడుతున్న వారిలో అత్యధికులు ఆసియా ఖండం వాళ్లే. ఆసియాలో సుమారు ఇరవై శాతం మంది ఈ వ్యాధి బారిన పడుతుండగా యూరప్ మరియు లాటిన్ అమెరికా ప్రాంతాల్లో ఇది పది శాతంగా ఉంది. అంటే ఏషియా ఖండంలో మిగతా ప్రపంచం కంటే రెట్టింపు మహిళలు ఈ క్యాన్సర్ బారిన పడుతున్నారన్నమాట. ఏషియా ఖండపు గణాంకాల ప్రకారం ప్రపంచంలో సంభవిస్తున్న సర్వైకల్ మరణాలలో యాభై ఎనిమిది శాతం ఆసియా ఖండంలోనే సంభవిస్తున్నాయి. అంటే మొత్తం మరణాల్లో ఆసియా ఖండంలోనే సగానికి పైగా సంభవిస్తున్నాయన్నమాట. అదే ఆఫ్రికాలో ఈ మరణాల శాతం కేవలం ఇరవై రెండు శాతం కాగా లాటిన్ అమెరికాలో తొమ్మిది శాతం మంది మాత్రమే. అంటే సర్వైకల్ క్యాన్సర్ను ఎదుర్కోవడంలో ఆసియా ఖండం చాలా వెనుకబడి ఉందన్నమాట. cervical cancer వల్ల సంభవిస్తున్న మరణాల్లో ఆసియా ఖండంలో భారతదేశం పదకొండు పాయింట్ నాలుగు శాతంతో నాలుగవ స్థానంలో ఉంది. పద్నాలుగు పాయింట్ నాలుగు శాతం మరణాలతో మొదటి స్థానంలో ఇండోనేషియా ఉండగా ఆ తర్వాత రెండో స్థానంలో పద్నాలుగు పాయింట్ నాలుగు శాతంతో మయన్మార్, పదకొండు పాయింట్ ఆరు శాతంలో మూడో స్థానంతో మంగోలియా ఉన్నాయి. మన దేశంలో cervical cancer సోకిన వారిలో పదకొండు పాయింట్ నాలుగు శాతం మంది మరణిస్తున్నారంటే భారత మహిళల పాలిట ఈ వ్యాధి శాపంగా మారిందని భావించాలి. భారతదేశంలో cervical cancer మరణించిన వారి సంఖ్య రెండు వేల పదిహేనులో ఇరవై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది మంది కాగా రెండు వేల ఇరవై సంవత్సరానికి ఈ మరణాల సంఖ్య ముప్పై మూడు వేల తొంభై ఐదుకు చేరింది. గడిచిన నాలుగేళ్లలో ఈ మరణాల సంఖ్య మరో తొమ్మిది శాతం పెరిగిందంటే cervical cancer సోకిన వారిలో నూటికి పద్దెనిమిది మంది మరణిస్తున్నారన్నమాట. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా సర్వైకల్ క్యాన్సర్తో మూడు లక్షల నలభై ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఒకటి మంది మహిళలు ప్రాణాలు కోల్పోగా భారతదేశంలోనే అత్యధికంగా డెబ్బై మూడు వేల మూడు వందల నలభై ఐదు మంది మహిళలు ప్రాణాలు కోల్పోయారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మిగతా క్యాన్సర్ వ్యాధుల మాదిరిగానే మూడో దశకు వచ్చేదాకా ఈ వ్యాధి సోకినట్టే బాధిత మహిళకు తెలియకపోవడమే మరణాల సంఖ్య ఇంత వేగంగా ఉండటానికి కారణం. ఏదైనా క్యాన్సర్ లక్షణం కనిపించగానే వెంటనే వైద్యులను సంప్రదించాలన్న సంగతిని చాలా మంది మహిళలు నిర్లక్ష్యం చేస్తుంటారు. లక్షణాలు కనిపించగానే స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకుంటే వ్యాధి మొదటి దశలోనే గుర్తించి వైద్యం తీసుకోవచ్చన్న విషయం మహిళలు పట్టించుకోరు.
దీనికి ఏకైక పరిష్కారం వ్యాక్సినేషనే. పెద్దలు చెప్పినట్టు చికిత్స కంటే నివారణ అత్యుత్తమమైన పని. ఇదే విషయాన్ని sudha murthy రాజ్యసభలో స్పష్టంగా చెప్పింది. ఇప్పటికే వెస్ట్రన్ దేశాల్లో ఈ వ్యాక్సిన్ అందుబాటులో ఉందని, ప్రస్తుతం వ్యాక్సిన్ ధర మార్కెట్లో పద్నాలుగు వందల దాకా ఉందని, ప్రభుత్వం ఈ వ్యాక్సినేషన్ తయారు చేయదలిచితే ఈ ధర సగానికి పరిమితమయ్యే అవకాశం ఉందని చెప్పింది. తొమ్మిదేళ్ల నుంచి పద్నాలుగేళ్ల వయసు మధ్యలో ఉన్న యువతులకు వ్యాక్సినేషన్ చేయడం ద్వారా cervical cancer అనే మహమ్మారి నుంచి ఎంతో మంది మహిళల ప్రాణాలను, ఎన్నో కుటుంబాలకు పెద్ద దిక్కులను కాపాడే అవకాశం ఉంటుంది.
Women in general is her health, because she always neglects her health and takes care of the family. And because of that, many women suffer in real life with cervical cancers, and they will come to the hospital only in the fourth stage or third stage. There is a vaccination which is given to women, girls between the age of nine to fourteen, known as the cervical vaccination. If the girls take that, it can be avoided. May I request that to the House that we should incorporate that vaccination for the benefit of our girls, because prevention is better than cure. When a woman dies, when a mother dies, in the hospital it's a count plus one. But for the family, a mother is lost forever.
Cervical cancer గురించి మహిళల్లో విస్తృతమైన అవగాహన తేవాల్సిన అవసరం ఉందని, మరణాన్ని ఆపగలగటం ఒక్క వ్యాక్సిన్ వల్లనే సాధ్యమవుతుందని sudha murthy చెప్పిన మాటలు అక్షర సత్యాలు. sudhamurthy ఈ అంశాన్ని లేవనెత్తిన వెంటనే స్పీకర్తో పాటు ప్రభుత్వ యంత్రాంగం మరియు ప్రధానమంత్రి మోదీ కూడా దీనిపై స్పందించారు. sudhamurthy లేవనెత్తిన అంశాన్ని వెంటనే ఆరోగ్య శాఖ మంత్రి పరిగణలోకి తీసుకుని కార్యాచరణ రూపొందించాలని కూడా ఆదేశాలు వెళ్లాయి.
Jai Bharat Mata.
Thank you, madam. You, you made very valuable suggestions. Both the suggestions were very valuable.
భవిష్యత్తులోనైనా ఈ మహమ్మారి నుంచి భారత స్త్రీని కాపాడుకోవడానికి ప్రభుత్వం స్థిర చిత్తంతో రంగంలోకి దిగాల్సిన ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. మేరా భారత్ మహాన్. జై హింద్. శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.